నిర్మల్ జిల్లా కేంద్రంలోని దుర్గామాత ఆలయం పోతురాజుల విన్యాసాలు, పులివేషాలు, డప్పుల మోతలతో మారుమోగింది. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని గ్రామ దేవతలకు bonalu సమర్పించడం తెలంగాణ సాంప్రదాయం. ఈరోజు ఈ సందర్భంగా ఈరోజు నిర్మల్ జిల్లా కేంద్రంలోని నందిగుండం ప్రాంతంలో గల ప్రసన్న దుర్గామాత ఆలయంలో మహిళలు ఈరోజు bonalu సమర్పించారు. అయితే ఈ సందర్భంగా అమ్మవారిని పోలిన అలంకరణతో కొందరు యువకులు భక్తులను ఆకట్టుకున్నారు. శివసత్తులు, పులివేషాలు, పలహారాలు బండితో ఆలయానికి చేరుకున్న భక్త సమూహం అమ్మవారికి bonalu సమర్పించారు. ఇదే అంశంపై మా ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ వివరిస్తారు.
తెలంగాణ సంస్కృతిలో బోనాలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే మనము ఈడ సిరిగిరి పీఠము నందిగుండ మాత దుర్గామాత దేవి దగ్గర ఆలయంలో ఉన్నాం. నిర్మల్ జిల్లా కేంద్రంలోని దుర్గామాత ప్రసన్న ఆలయం దగ్గర ఉన్నాం. అసలు ఈ బోనాల విశిష్టత గురించి ఇక్కడ ఉన్న ఆలయ పూజారి వ్యవస్థాపకులైన వెంకటాచార్య గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈ యొక్క దేవస్థానం యొక్క ప్రతిష్ట చెప్పండి.
ఈ దేవస్థానం సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభించబడింది. ఇంకా సంపూర్ణమైన వ్యవస్థకి ఇంకా రాలేదు, కొద్ది కాలం పట్టవచ్చు. ఇది శుభ పవిత్రమైన ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసములో అమ్మోరు తల్లిని కొలవడం, శక్తి మీర భోజనాలు సమర్పించుకోవడం మన ఆంధ్ర రాష్ట్రాల్లో ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా శ్రీ శ్రీ నందిగుండం దుర్గామాత ప్రసన్న దుర్గామాత మందిరం నిర్మల్లో ప్రతి ఏటా ఈ బోనాల పండగ జాతర మహోత్సవంగా వైభవోపేతంగా శివసారిన్లతో పులివేషాలతో అంగరంగ వైభవంగా దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి ఏడాది కూడా ఇంకా ఉన్నతమైన స్థితికి వస్తూ ఇలా ఎదుగుతూ ఉంది. మరి ఈ bonalu వేసే సాంప్రదాయం మన అందరికీ తెలిసినటువంటిదే. మన సనాతనమైన ఈ సంస్కృతిని, సదాచారాన్ని, మన ఆచార వ్యవహారాల్ని మనమందరం కూడా పాటించాల్సిందిగా మీ అందరికీ వినతి చేస్తున్నాను. అందువల్ల ప్రియాత్మ బంధువులారా, ఆత్మీయులారా, మీరు కూడా తప్పకుండా bonalu వేయండి అమ్మోరు తల్లికి. అమ్మా, నీవు సమర్పించినటువంటి ఈ bonalu, ఈ అన్నము మొదట నీకే సమర్పించుకుంటామమ్మా. మా పిల్ల జల్లలందరినీ కూడా చల్లగా చూడు తల్లి. అమ్మా, ముల్లోకాల్ని పాలించే తల్లి, సకల జంతు జాలానికి నీవే తల్లివమ్మా.
ఆషాఢ మాస ఆషాఢ మాస బోనాల ప్రత్యేకత చెప్పండి.
మమ్మల్ని ఆషాఢ మాసంలో అమ్మోరు తల్లికి కుండలు తీసుకొని వచ్చి వాటిని కడిగి సున్నముతో బొట్లతో అలంకరించి వేప కొమ్మలు, అమ్మోరు తల్లికి తోటకూర పాయసంతో ఆ కుండల్ని ఎత్తుకొని శివసారిన్లతో వెళ్ళి అమ్మోరు తల్లికి bonalu వేయడం ఆనవాయితీ. ఆ ఆనవాయితీని మేము గత ఇరవై ఐదు ముప్పై ఏళ్ళుగా కొనసాగిస్తున్నాం. మీ అందరి సహకారానికి మా ధన్యవాదాలు. మునుముందు కూడా భక్తులందరి యొక్క సహకారాలు మాకు ఇలాగే లభించాలని కోరుతున్నాను.
అమ్మవారు దయ, అమ్మ దయ ఉంటే అన్ని దయ అన్నీ ఉన్నట్లే అని చెప్పేసి ఇక్కడ మొదటి భోజనము అమ్మవారికి పెట్టిన ఆనవాయితీగా వస్తుందని చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్ శ్రీనివాస్, నిర్మల్ జిల్లా నుండి.